ఆలస్యంగా వచ్చిన పేతురు గారికి వందనాలు, వందనాలు. చాలా చక్కటి విషయాలు మరి దేవుడు మన మధ్య బయలుపరిచాడని నేను నమ్ముచున్నాను. దేవుడు పిలిచిన మనిషి, దేవుడు పిలిచిన వ్యక్తి ఏ విధంగా దేవుడు మరి తర్ఫీదిస్తాడో చూడండి. అన్నీ నాకు తెలుసు అనే వారిని ఆ అహాన్ని తీసేయటానికి, హల్లెలూయా, 40 సంవత్సరాలు కష్టపడి నేర్చుకున్న ఆ అతి తెలివితేటలు, ఆ అతి జ్ఞానాన్ని తీసేయటానికి 40 సంవత్సరాలు అరణ్యానికి పంపించాడు. హల్లెలూయా. ఇక్కడ రాజ్యాలు ఏలేవాడు అక్కడ గొర్రెలు తోలేలాగా చేశాడు, బెబ్బె బెబ్బ అనేలాగా చేశాడు. హల్లెలూయా. అంటే ఈ నరనరాల్లో జీర్ణించుకుపోయినటువంటి ఈ యొక్క నైపుణ్యత అంతా కూడా వదిలి ఏ భాష మాట్లాడుతున్నామో ఎందుకు మాట్లాడుతున్నామో తెలియని స్థితికి వచ్చేయాలి. హల్లెలూయా. అప్పుడే దేవుడు మనల్ని వాడుకుంటాడు. హల్లెలూయా. మనలో ఉన్నటువంటి లోక నైపుణ్యం అంతా వదిలిపోతే తప్ప దేవుడు మనల్ని వాడుకోడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి ఎస్, దేవుడు పిలిచిన వ్యక్తికి ఎప్పుడు కూడా ఆయనే ట్రైనింగ్ ఇస్తాడు. హల్లెలూయా. ఎందుకంటే ట్రైనింగ్ మనకి మనుషులు ఇచ్చేది ఒక వ్యక్తి జ్ఞానం మాత్రమే. కానీ మోకరించినప్పుడు, విశ్వసించినప్పుడు దేవుడు నడిపించేది నిశ్చయంగా ఆయన జ్ఞానంతో నడిపిస్తాడు. హల్లెలూయా. మరి విద్యలేని పామరులను పిలుచుకున్న దేవుడు మరి మనల్ని కూడా అంతంత మాత్రము ఆయా పనులు చేసుకుంటూ ఏదో బ్రతుకుతున్న మనల్ని కూడా మరి ఆయన ఎన్నుకుని పిలుచుకున్నది ఎందుకంటే మన పరిధిలో ఉన్న వాళ్ళను కూడా మనము నడిపించటానికి. దేవునికి మహిమ కలుగునుగా. కాబట్టి చక్కగా మంచి విషయాలు మరి దేవుడు ఈ రాత్రికాల సమయంలో బయలుపరిచాడని నేను నమ్ముతున్నాను. మరి నమ్మిన వాళ్ళందరూ కూడా దేవునికి స్తుతి చెల్లిద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మరి మంచిది, సమయం చాలా అయింది. మరి లేచి నిలబడినట్లయితే చిన్న